S three T V న్యూస్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీసీఎల్ డైరెక్టర్గా నియమితులైన కొల్లాబత్తుల అప్పారావుకు కుటుంబ సభ్యుని అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా అప్పారావు మాట్లాడుతూ, గౌరవ ముఖ్యమంత్రి నాకు ఇచ్చిన ఈ పదవికి గౌరవాన్ని పెంచే విధంగా ప్రవర్తిస్తానని అన్నారు. అలాగే నాకు ఈ డైరెక్టర్ పదవికి సహకరించిన ఎమ్మెల్యే కొండబాబుకు, రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీకు మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కష్టించి పనిచేసినటువంటి కార్యకర్తలు అంటే అందరం అందరూ కష్టపడ్డాం, ఎవరి స్థాయిలో అలా కష్టపడ్డారు. ఆ కష్టానికి ప్రతిఫలంగా అందరికీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి అందరికీ అందుబాటులో ఉండాలని, ఏదైతే వైఎస్ఆర్ ప్రభుత్వం గతంలో కేవలం కష్టపడిన వాళ్ళకి కాకుండా వాలంటీర్లకే ఇచ్చి వాలంటీర్లు పెత్తనం చేయించింది. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ పుట్టింది కానీ కార్యకర్తలతోనే తెలుగుదేశం, కార్యకర్తలే వెన్నుముక్క, కార్యకర్తే ఈ తెలుగుదేశం పార్టీకి అని చెప్పేసి నినాదంతో పెట్టి ఈరోజు కార్పొరేషన్లు అన్నింటినీ కూడా Mala corporation, Madiga corporation, Relli corporation, Chettibalija corporation, Gowda corporation ఇలా పెట్టి కార్పొరేషన్లో పెట్టి అనేక మందికి పదవులు వచ్చేటట్లుగా, అనేక మంది అధికారంలో భాగస్వాములు అయ్యేటట్లుగా చేసినందుకు మాల కార్పొరేషన్ డైరెక్ట్గా నాకు ఇచ్చినందుకు కొల్లాబత్తుల అప్పారావుని నేను నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మరి ముఖ్యంగా మా కాకినాడ శాసనసభ్యులు వనమాడి కొండబాబు గారు అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి కొండబాబు గారికి, అలాగే పంతం నానాజీ గారికి, అలాగే నాకు వెన్నంటే ఉండి ఈ యొక్క జిల్లా పదవి ఇచ్చినప్పుడు కోనసీమ జిల్లాలో అయినప్పటికీ కూడా కాకినాడ జిల్లాలో పనిచేయడానికి నాకు అన్ని విధాలా సహకరించినటువంటి అమలాపురం ఎమ్మెల్యే గారు ఐతాబత్తుల ఆనందరావు గారికి, అలాగే కాకినాడ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళందరితో కలిసి పనిచేయడానికి ఐదు సంవత్సరాలు అనేకమైన కేసులు నిన్నే విజయవాడ కోర్టుకు వెళ్ళడం జరిగింది. అలాగే భద్రాచలం దగ్గర నెల్లిపూడిలో కేసు ఉంది. ఇలాగ ఐదారు కేసులు కేవలం ఎస్సీ సంక్షేమ ఫలాలను తీసేసిన దాని మీద ఎంఎస్ రాజు గారితో పోరాటం చేసి ఆ పోరాటంలో అనేక కేసులు ఇరుక్కుని రెండు వేల రెండులో అండి వాటర్ ట్యాంక్ ఎక్కాం అక్కడ. ఆ కేసుకి నేను పిలవడం జరిగింది. మళ్ళీ ఇరవై ఏడో తారీఖున వాయిదా వేయడం జరిగింది. ఏదేమైనా సరే ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం పార్టీ మాకు ఇచ్చినటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీలో గుడ్లప్పారావు నేనే కాదు, ప్రతి కార్యకర్త కూడా పార్టీకి కష్టపడి పనిచేశారు. అందరికీ ఆయా కష్టానికి ప్రతిఫలాలు అందరికీ అంతే. అలాగే నాకు డైరెక్టర్గా ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఏదైతే మాల కార్పొరేషన్ డైరెక్టర్ ఇచ్చారో మాలలకి తెలుగుదేశం ప్రభుత్వానికి వారధిగా ఉంటూ, ప్రభుత్వానికి మాల కమ్యూనిటీకి వారధిగా ఉంటూ వీరి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వం ఇచ్చే ప్రతిఫలాలను మాలలకు అందేటట్లుగా చూస్తూ, ఇదే బేసిక్లో అనేక కులాలతో ఉన్నటువంటి సంబంధాలన్నీ కూడా నాకు చెట్టుపల్లితో కానీ బీసీలతో కానీ అన్ని వర్గాలతో నాకు చక్కటి సంబంధాలు అందరినీ సమాయత్తం పరుచుకుంటూ ఈ పదవితో పాటు ఇరవై ఇరవై తొమ్మిదిలో నారా చంద్రబాబు నాయుడు గారు మరొకసారి ముఖ్యమంత్రి అవడానికి నా వంతుగా కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై కూటమి.